సింగరేణిలో మనం ఈనాడు చూస్తే కార్మికులకి ఏ విధంగా యాక్సిడెంట్ అయినా ఏదైనా జరిగితే వర్క్మెన్ కాంపన్సేషన్ పే చేసిన చట్టం ఉన్నది. కానీ రేపు ఈ కోడ్లు వస్తే యాజమాన్యం అసలు కాంపన్సేషన్ పే చేయమన్నా కూడా అడిగే హక్కు ఉండదు. అట్లనే వేజ్ బోర్డులు ఈనాడు కార్మికులకి మాట్లాడి యాజమాన్యం కార్మిక సంఘాలు కూర్చొని మాట్లాడి వాళ్ళు జీతాలు నిర్ణయించుకునే హక్కు ఉండేది. ఇప్పుడు ఆ వేజ్ బోర్డులు కూడా ఉండే అవకాశం కనపడటం లేదు. కమిషన్ ఏదో ఏర్పాటు చేసి ఏ ఐఏఎస్ ఆఫీసరు ఎవరితో కమిటీ ఏర్పాటు చేసి జీతాలు వాళ్ళే నిర్ణయిస్తారు. దాని మీద మాట్లాడే హక్కు ఎవరికి ఉండదు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు అన్నీ కూడా ఈ 4 కోడుల వలన రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది అమలు కాకముందే దేశవ్యాప్తంగా సమ్మె చేసి దీన్ని అమలు కాకుండా చూసుకోవాలని చెప్పేసి అన్ని సంఘాలను కూడా నిర్ణయించారు. దానిలో భాగంగానే ఇవాళ సింగరేణిలో మేము అన్ని కార్మిక సంఘాలను కలిసి ఇవాళ గోదావరిఖనిలో కూర్చొని మాట్లాడుకొని సింగరేణిలో ఉన్నటువంటి 11 ఏరియాలలో కూడా ఇలాంటి జాయింట్ యాక్షన్ కమిటీలు బ్రాంచ్ వైజ్గా ఏర్పాటు చేసుకొని అన్ని మైన్స్ అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా కార్మికులను కలిసి కార్మికులని ఈ లేబర్ కోడ్ల మీద చైతన్యపరిచి ఈ సమ్మెని సింగరేణిలో 12వ తేదీ నాడు జయప్రదం చేయడం కొరకు ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడ్డాం. దీనికి అందరూ కార్మికులు కూడా సహకరించి కార్మిక సంఘాల భేదం లేకుండా ఈ 12వ తేదీ సమ్మెను జయప్రదం చేయాలని జాయింట్ యాక్షన్ కమిటీగా AITC యూనియన్గా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దేశవ్యాప్తంగా దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ, బిఎంఎస్ మినహా ఫిబ్రవరి 12 తారీఖు నాడు కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ ఏదైతే 29 కార్మిక చట్టాలను 4 కుదించడానికి వ్యతిరేకంగా పెద్ద మొత్తంలో సమ్మె పిలిపించినాం. ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి సింగరేణి కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 1886 నుంచి వెళ్ళి దాదాపు 100, 130, 140 సంవత్సరాలు సాధించుకున్న హక్కులన్నింటినీ కూడా ఇలా కార్మికులకు అనుకూలమన్నీ తీసేసి ఇలా పారిశ్రామికవేత్తలకి యాజమాన్యానికి అనుకూలంగా చట్టాలని రూపొందించి కార్మికుని నడ్డి విరిచేసే కార్యక్రమాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఇవి కనుక పూర్తి స్థాయిలో దేశంలో రాష్ట్రంలో అమలైతే ఇంకా కార్మికులకు ఏ హక్కు మిగలదు, వేతన ఒప్పందాలు రావు, బోనసులు కానీ పిఎఫ్లు కానీ పెన్షన్లు కానీ మనం ఇప్పుడు ఏవైతే హక్కులు ఉన్నాయో ఆఖరికి కొట్లాడే యాజమాన్యం మీద కొట్లాడే శక్తి కూడా లేదు. కార్మిక అన్యాయం జరిగితే కోర్టుకు పోయే హక్కు కూడా లేదు. ఎవరికీ చెప్పుకోకుండా కార్మికుడిని పూర్తిగా యాజమాన్యం పరిధిలో పెట్టడం కోసం చట్టాలన్నీ రూపొందించబడ్డాయి.
అందుకని ఈ కోడ్లు కనుక వ్యతిరేకంగా మనం పోరాటం చేయలేకపోతే, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఒక అడుగు కనుక మెట్టు దించలేకపోతే రాబోయే కాలంలో ఏ హక్కులు ఉండవు. ప్రధానంగా వేతన ఒప్పందానికి సంబంధించిన లిటిగేషన్ పెట్టినప్పుడు దేశంలో అన్ని కార్మిక సంఘాలలో ఎవరికి 51% ఓట్లు వస్తే వాళ్ళే వేతన ఒప్పందం చేసే హక్కు ఉంటుంది. కానీ అందరూ పోటీ చేస్తే ఎవరికి 51% ఓట్లు రావు. కాబట్టి వేతన ఒప్పందాన్ని ఓ కమిషన్ ద్వారా చేయడం కోసం నిర్ణయాలు చేస్తూ ఉన్నారు. ఇక ముందు కార్మిక సంఘాలన్నీ ఐక్యంగా ఉండి కార్మికులు ఐక్యం చేసి పోరాడి వేతన ఒప్పందాల్లో మంచి వేతన ఒప్పందాలు చేసుకునే చరిత్ర బొగ్గుగని కార్మికులకు ఉంది. దాన్ని కూడా నడ్డివిరిచే కార్యక్రమాన్ని నరేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. మైన్స్ కేటాయించి సింగరేణి నడపాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ పెట్టినాం. కోర్టు రద్దు చేయాలని పెట్టినాం. మెడికల్ బోర్డు పునరుద్ధరించాలని పెట్టినాం. ఇలా బినామీ పేర్లను సవరించాలని పెట్టినాం. ఫెరిక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ ఇమీడియట్లీ దాన్ని కోల్ ఇండియా చేసిన అమలు చేయాలని పెట్టినాం. ఇట్లా ఒక 10-12 డిమాండ్లు అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా నిర్ణయం చేసి ఈ డిమాండ్ల మీద సమ్మెలో వెళ్తున్నాం. అందుకే ఫిబ్రవరి 12వ తారీఖు నాడు సమ్మెను సింగరేణి కార్మికులు ఎవరు చెప్పిందనో చెప్పలేదనో వాల్ పోస్టులు ఏదని చెప్పి దయచేసి మీరు డ్యూటీలకు వెళ్ళొద్దు. ఎన్నికల కోడున్న కారణంగా మీకు మేము కలవకపోవచ్చు. అందుకని ఖచ్చితంగా ఈ సమ్మె రద్దు అయ్యే ప్రసక్తి, క్యాన్సిల్ అయ్యే ప్రసక్తి ఉండనే ఉండదు. ఫిబ్రవరి 12 ఏ ఒక్క కార్మికుడు కూడా గతంలో సమ్మె చేసినట్టుగా మరొక్కసారి సమ్మె చేసి కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేసి మన హక్కులు నిలబెట్టుకోవాలని చెప్పి జేఏసీ పక్షాన, సిఐటి పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాం.
12వ తారీఖు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఇవాళ ఈ రోజున AITUC భవన్లో కూర్చొని మాట్లాడుకొని కార్మికుల భవిష్యత్తు మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. 12వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె చేయడానికి కార్మిక సంఘాలన్నీ నిర్ణయించి, మరి కేంద్ర ప్రభుత్వం మోడీ కొందరికి అదానీలకు కట్టబెట్టే విధానంగా చేస్తున్నాడు. మోడీ ప్రభుత్వం మీద వెంటనే ఒక దిగి రావాలని ఉద్దేశంగా మరి కార్మికులను ఉద్దేశించి కార్మికుల వెంటే ఉంటున్న కార్మిక సంఘాలన్నీ కూడా ఏకమై 12వ తారీఖు నాడు సమ్మె చేస్తున్నాం. ఆ సమ్మెను కార్మికులందరూ కూడా జయప్రదం చేయాలని కోరుతూ AITUC పక్షంగా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వము కార్మికులపై 4 కోడ్ల విధానం ప్రవేశపెట్టి కార్మికుల గుడ్డలి పెట్టులాగా వ్యవహారం చేస్తాడు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు సింగరేణిలో ఫిబ్రవరి 12 తారీఖున సమ్మె అన్ని కార్మిక సంఘాలు కలిసి సమ్మె చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ సమ్మెను కార్మికులందరూ కూడా విజయవంతం చేయాలి. ఈరోజు ఎన్నికల కూడున్న సందర్భంగా ప్రచారం బాయిల మీద చేయకపోవచ్చు, కానీ ఒక గుంపులాగానో ఒక టీం లాగానో పోయి అందరూ కూడా కలిసి చెప్తాం. కాబట్టి సింగరేణి పరిరక్షణ, కార్మికుల హక్కులు, ఈ 4 కోట్ల రద్దుపై అందరూ కూడా కలిసి ఐక్యంగా పోరాటం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.
ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ తాను అధికారంలో వచ్చినప్పటి నుండి ఒకవైపు ప్రైవేటీకరణ విధానాలు అమలు చేస్తూనే మరొక వైపున కార్మిక వర్గానికి అండగా ఉన్నటువంటి 77 సంవత్సరాల భరతావనిలో అమలు జరిగినటువంటి 29 కార్మిక చట్టాల్ని 4 లేబర్ కోడ్స్గా 2019లో తీసుకురావడం జరిగింది. 2019, 2020లో పార్లమెంట్లో ఆమోదం చేసుకున్నారు. ఆ తర్వాత దేశంలో మొత్తం కార్మిక వర్గాన్ని కట్టుబానిసలుగా బడా పారిశ్రామికవేత్తలకు అప్పజెప్పే విధంగా, కార్మిక వర్గాన్ని బానిసలుగా చేసే విధంగా ఇవాళ ఈ చట్టాలు తీసుకురావడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు పెద్ద ఎత్తున కూడా కార్మిక వ్యతిరేక విధానం అవలంబిస్తున్నటువంటి మోడీ తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. కానీ మోడీ ప్రభుత్వం దిగిరాలేదు. చివరికి ఇవాళ ఫిబ్రవరి 12వ తేదీన మరొకసారి దేశవ్యాప్తంగా సమ్మె చేయాలనేటువంటి నిర్ణయానికి అఖిల భారత స్థాయిలో కార్మిక సంఘాలని ఒక నిర్ణయం తీసుకున్నాయి. కారణం ఏమిటంటే బీహార్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత ఇవాళ పట్ట పగ్గాలు లేకుండా డిసెంబర్ 27న నోటిఫికేషన్ జారీ చేసిండు. ఈ ఏప్రిల్ 1 నుంచి అమలు జరపడానికి రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికే వామపక్ష ప్రభుత్వంగా ఉన్నటువంటి కేరళ కానీ, చెన్నై కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్మిక వ్యతిరేకమైనటువంటి 4 లేబర్ కోడ్స్ను మేము అమలు జరపమని చెప్పేశారు. అసెంబ్లీలో తీర్మానం చేశారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి మోడీ తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్స్ను కూడా ఈ రాష్ట్రంలో అమలు చేయమని ఒక గ్యారంటీని ఇవాళ కార్మిక వర్గానికి, రాష్ట్ర ప్రజలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కనుక సింగరేణిలో కూడా ఖచ్చితంగా ఈ సమ్మెను మనం విజయవంతం చేయాలి.
అనేక సార్లు అనేక సమ్మెల్లో మనం పాల్గొన్నాం, కానీ ఇది మన భవిష్యత్తుకు సంబంధించింది. ఇవాళ చట్టాలు లేకపోయినట్టయితే ఇవాళ మనం ప్రశ్నించడం, మాట్లాడడం లేదా కన్సలేషన్ పోవడం, మనకి ఏదున్నా సరే మాట్లాడుకున్నటువంటి స్వేచ్ఛ అనేటువంటిది పూర్తిగా పోతుంది. ఈ చట్టాలు ఉంటేనే మనకు ఏదైనా కూడా సాధ్యమవుతుంది. మన సింగరేణిలో కూడా ఈ మొత్తం ఇవాళ మేము మాట్లాడినటువంటి కార్మిక సంఘాలు అన్నీ కూడా సంయుక్తంగా ఒక నిర్ణయానికి వచ్చినాయి. ఆ నిర్ణయంలో మీరందరూ కూడా భాగస్వాములై ఈ సమ్మెను విజయవంతం చేసి మోడీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా కార్మిక సంఘాల తరపున, అదేవిధంగా గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం ఐఎఫ్టీ తరపున సింగరేణి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
పేరుతోని కార్మిక వర్గం మీద ఉక్కుపాదం మోపాలని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి వ్యతిరేకంగా ఆ కోడ్ను రద్దు చేయాలని చెప్తూ దానికి వ్యతిరేకంగా ఏదైతే భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయో, సమ్మె చేయాలని చెప్పి 12 తారీఖున సమ్మె చేయాలని పిలుపునిచ్చాయో, ఆ పిలుపును అందుకొని సింగరేణిలో కూడా అన్ని కార్మిక సంఘాలు ఏకతాటి మీదకి వచ్చి సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాబట్టి కార్మిక సోదరులు అందరూ కూడా దీన్ని గమనించి ఖచ్చితంగా సమ్మెలో పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సమ్మె విఫలమైతే మేనేజ్మెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కార్మిక వర్గం మీద ఉక్కుపాదం మోపడానికి ప్రయత్నం చేస్తూ అన్ని హక్కులు హరిస్తుంది. కాబట్టి కార్మికులంతా ఏకతాటి మీదకి వచ్చేసి సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి టీఎన్టీయూసీ తరఫున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.